హైదరాబాద్ హయత్ నగర్ పాపయ్యగూడలోని రెండు వందల పదహారు, రెండు వందల పద్దెనిమిది, రెండు వందల పంతొమ్మిది సర్వే నెంబర్లో ఉన్న ఇరవై ఎకరాల భూమి విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఓ వర్గంకి చెందిన వ్యక్తులు కర్రలతో దాడికి పాల్పడగా గడ్డం రాజు అనే వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. హయత్ నగర్లోని ఓ హాస్పిటల్లో బాధితుడు రాజుకి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం రాజు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. దాడికి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. రాజును చంపేందుకు ఇరవై లక్షల రూపాయలను సుఫారీగా ఇచ్చినట్లు అందుకు సంబంధించిన ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.